కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. వ్యక్తిత్వమే ఊపిరిగా. రచన అంగులూరి అంజనీదేవి. ఫణీంద్రకి తన పెళ్లి విషయంలో ఎలాంటి ఆంక్షలు, అభ్యంతరాలు లేవు. ఎవరు నచ్చితే వాళ్లను పెళ్లి చేసుకునేటంతటి స్వేచ్ఛ అతనికుంది. నీలిమను మనస్ఫూర్తిగా ఇష్టపడటం వల్లనే ఆమెని పెళ్లి చేసుకున్నాడు. నీలిమ తండ్రి ఓ పల్లెటూరులో వ్యవసాయ కూలి. ఆమె పుట్టి పెరిగింది ఆ ఊరిలోనే. తల్లి లేకపోయినా తనకొచ్చే సంపాదనలోనే అన్ని ముచ్చట్లు తీర్చుతూ అపురూపంగా పెంచుకున్నాడు ఆమె తండ్రి. తండ్రంటే పంచ ప్రాణాలు నీలిమాకి. మొదటి రాత్రి సందర్భంగా చుట్టుపక్కల ఆడవాళ్లంతా నీలిమను చక్కగా అలంకరించారు. వాళ్ల అభిమానం చూస్తుంటే నీలిమకు తల్లి లేని లోటు కనపడలేదు. ముహూర్త సమయం చెప్పి ఆ దంపతులిద్దరినీ గదిలోకి పంపారు. ఉదయాన్నే తలస్నానం చేసి వెనక వైపు దొడ్లోకి వెళ్లి కూర్చుంది నీలిమ. ఆమెకెదురుగా కూర్చున్నాడు ఫణీంద్ర. వయసులో ఉన్న అమ్మాయిలు కొందరు ఫణీంద్ర వైపు ఆసక్తిగా చూస్తుంటే నీలిమ మురిసిపోయింది. హ్యాండ్సమ్గా ఉన్న తన భర్త వైపు చూసుకుంటూ నీలిమ భుజాల మీదగా దొంగ చూపులు చూస్తూ అతను వాళ్ల హృదయాలను పిండుతున్నాడన్న విషయం నీలిమకు తెలియదు. నీలిమ, ఒక సిటీలో ఆఫీసర్ why ఉండి ఇంత చిన్న పల్లెలో పుట్టి పెరిగినా నిన్నెందుకు పెళ్లి చేసుకున్నానో తెలుసా? నల్లగా మెరుస్తున్న ఆమె కురుల వైపు చూస్తూ అడిగాడు ఫణీంద్ర. తెలియదు అంది. సిగ్గు బిడియం అందమైన ఆమె కనుదోయలలో తొణికిసలాడుతున్నాయి. కేవలం నీ అందం. నిజం నీలిమ, నువ్వీ పల్లెలో పుట్టి పెరిగిన ఓ పేదింటి అమ్మాయి వంటే నిన్ను చూసిన వాళ్ళెవ్వరూ నమ్మరు. సిటీలో గొప్ప సంపన్నుడి ఇంట్లో పుట్టి గొప్ప చదువు చదువుతూ సెలవుల్లో ఏదో సరదాగా ఈ ఊరొచ్చిన అమ్మాయిలా అనిపిస్తావు అన్నాడు ఫణీంద్ర. నవ్వింది నీలిమ. మల్లెలు విరబూసినట్లు నవ్వింది. సుగంధ పరిమళాలు విరజిమ్మినట్లు నవ్వింది. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా నవ్వింది. ఇప్పుడే కాదు, ఆమె ఎప్పుడూ ఇలాగే నవ్వుతుంది. పెళ్లికి ముందు కూడా ఇలా నవ్వుతూనే బ్రతికింది. ఇప్పుడు ఫణీంద్ర ముందు మరీ ఎక్కువగా నవ్వుతుంది. నీలో చదువు లేదు, డబ్బు లేదు, అయినా నువ్వు నవ్వే ఆ అందమైన నవ్వు ముందు ఏ క్వాలిఫికేషను పనికిరావు. నిన్నిలా చూస్తుంటే ప్రపంచంలో ఉండే నవనాగరికత అంతా ఒకచోట కుప్పలాగా చేరి కూర్చున్నట్లు అనిపిస్తుంది. ఎవరూ తిరగని మొండిగోడల మధ్యన ఎవరూ పట్టించుకుని ఓ మొక్కకు పూసిన పువ్వుని నేను జాగ్రత్తగా కోసుకొని నా జోబులో వేసుకున్నాను. ఇది నాకు చాలా గర్వంగా ఉంది అంటున్న ఫణీంద్రను చూస్తుంటే ఆమె గుండెల్లో ఆనందపు అలల జోరు అధికమైంది.
మనము రేపు సిటీకెళ్తున్నాం, వెళ్ళి రెడీ అవ్వు అన్నాడు ఫణీంద్ర. ఆ మృదు గంభీర స్వరానికి కట్టుబడిన దానిలా వెంటనే అక్కడి నుండి కదిలి తన స్నేహితురాలింటికి వెళ్ళింది నీలిమ. నీలిమ తండ్రి పొలం నుండి ఇంకా ఇంటికి రాలేదు. ఫణీంద్ర ఎంతో కష్టపడి తన కనుల భాషతో ఆర్డర్లో పెట్టుకున్న ఆ ఇద్దరు అమ్మాయిలు నీలిమ లేని సమయం చూసి అతని దగ్గరికి వచ్చారు. ఒకరికి తెలియకుండా ఒకరితో కొద్దిసేపు కాలక్షేపం చేశాడు ఫణీంద్ర. అతని సమక్షం ఆ ఇద్దరికి నీలిమ చాలా అదృష్టవంతురాలనిపించేలా చేసింది. ఉదయాన్నే రాహుకాలాలు వర్జం లేకుండా చూసి నీలిమను కొత్త కాపురానికి వెళ్లే ఏర్పాట్లు చేశారు. చుట్టుపక్కల ఆడవాళ్లంతా వచ్చారు. ఒక ఆఫీసర్ భార్య హోదాలో సిటీ వాతావరణంలోకి వెళుతున్న నీలిమాని చూస్తుంటే వాళ్ళందరికీ ఆనందంగా ఉంది. తమకు దూరమైపోతుందన్న బెంగగానూ ఉంది. నీలిమ తండ్రి ముఖంలో మాత్రం ఆనందం తప్ప బాధ లేదు. తన దగ్గర దొరకని భోగభాగ్యాలకు తన కూతురు వారసురాలై వెళ్తున్నందుకు మహా సంబరంగా ఉంది. వెళ్ళొస్తాను నాన్న, తడి నిండిన కళ్లతో భారంగా చెప్పింది నీలిమ. తండ్రిని ఒంటరిగా విడిచిపెట్టి వెళ్లాలంటే బాధగా ఉందామెకు. చూడమ్మా నీలిమ, నేను బతికినన్నాళ్ళు బ్రతికాను. అల్లుడి గారి అండతోనే నీ జీవితాన్ని నువ్వు చక్కదిద్దుకోవాలి. అతను చెప్పినట్లు విను, ఎదురు చెప్పకు. నిన్ను ఇష్టపడ్డాడు కదా అని విసిగించకు. ఏదైనా కావాలనుకున్నప్పుడు నెమ్మదిగా అడుగు, అల్లరి పెట్టకు. అతనొక ఆఫీస్లో బాధ్యత కలిగిన ఉద్యోగి. అతనికి మనశ్శాంతి అనేది ఎంతో అవసరం. అతని భవిష్యత్తు నీ సమర్థింపుపై ఆధారపడి ఉంది అన్నాడు ఆమె తండ్రి. ఆయనలా చెప్తుంటే సంతోషాన్ని మించిన బాధ్యత ఏదో తన కాళ్లకి చుట్టుకున్నట్లు అనిపించింది నీలిమాకు. సరే నాన్న, నువ్వు చెప్పినట్లే ఉంటాను, ఆయన మాట వింటాను, నువ్వేం కంగారు పడకు అంటూ భరోసా ఇచ్చింది. భర్తతో బయలుదేరింది నీలిమ. ఫణీంద్ర ఉండేది అధునాతనంగా కట్టబడిన అపార్ట్మెంట్, 4th floor. అతని హోదాకి తగినట్టుగానే హుందాగా ఉంది సూటు. అన్ని వసతులున్న అందమైన షోకేష్లా ఉన్న ఆ ఇంటికి తనే మహారాణి అయ్యింది. మట్టిలో పుట్టి మట్టిలో పెరిగిన నీలిమ మట్టనేది ఎలా ఉంటుందో, ఏ రంగులో ఉంటుందో మరిచిపోయిన దానిలా బ్రతుకుతుంది. పెళ్ళయ్యాక భర్తతో కలిసి ఆమె ఎప్పుడూ బయటికెళ్లలేదు, అతను తీసుకెళ్లలేదు.
నీలిమ కాపురానికొచ్చిన కొద్ది రోజులకే ఏదో పురుగు కుట్టి ఆమె తండ్రి చనిపోయాడు. పసిపిల్లలాగా విలవిలలాడింది నీలిమ. ఆమెను ఆమె ఓదార్చుకోవటం తప్ప మరో మార్గం లేదు నీలిమాకి. ఆ అపార్ట్మెంట్లో ఎవరి బాధలు వాళ్లవి, ఎవరి సంతోషం వాళ్లది. నీలిమాకు తండ్రి కొనిచ్చిన చీరలన్నీ పాతవైనాయి. పాతవి కట్టాలంటే కట్టలేక కాదు, ఏదైనా ఓ కొత్త చీర భర్త చేత తెప్పించుకుని కట్టుకోవాలన్న కోరిక కలిగింది. తనకి సంబంధించిన ఏ అవసరమైనా భర్తతో చెప్పుకోవాలంటే తండ్రి మాటలు గుర్తొస్తుంటాయి. అందుకే చీర గురించి ఎప్పుడు అడగాలో, ఎలా అడగాలో, అడిగితే ఏమనుకుంటాడో అని సందేహంగా ఉంది. అదీ కాక ఈ మధ్యన తనకి తెలిసిన ఒక ఆవిడ కొత్తగా చేయించుకున్న ఒక నగను పట్టుకొచ్చి నీలిమాను కూడా అలాంటిదే చేయించుకోమని తొందర పెట్టింది. నీలిమాకు కూడా ఆ బంగారు నగను చేయించుకోవాలని ఉంది. ఫణీంద్ర మంచి మూడ్లో ఉన్న టైం చూసి నెమ్మదిగా చీర గురించి నగ గురించి అడిగింది నీలిమ. హడలిపోయాడు ఫణీంద్ర. చూడు నీలిమ, నీకో విషయం తెలుసా? ఆఫీస్లో లంచం తీసుకున్నట్లు కాపురం చేస్తున్న భార్యలు కూడా బంగారు నగలని, పట్టు చీరలని భర్తల దగ్గర లంచాలు కొట్టేస్తుంటారట. లంచవర్లో మా కొలీగ్స్ అంతా చెప్పుకుంటుంటారు. తిన్నగా ఆమె ముఖంలోకి చూస్తూ అన్నాడు ఫణీంద్ర. నీలిమ ముఖం చిన్నబోయింది. తన కోరికలను లంచంతో పోల్చినందుకు మనసంతా ముడుచుకుపోయింది. ఆలోచిస్తే తన భర్త చెప్పింది నిజమేననిపించింది నీలిమాకి. పిచ్చి కోరికలను బయటపెట్టి తన భర్త మనసు నొప్పించానేమోనని బాధపడింది. మనిద్దరి మధ్యన అనురాగము, మమకారం తప్ప లంచాలు, గిఫ్ట్లు ఉండకూడదు. అందుకే చీరలు కొనిచ్చి నగలు చేయించి నీ అందాన్ని అవమానించటం నాకిష్టం లేదు. అవేం పెట్టుకోకపోయినా నువ్వు అందంగా ఉంటావు. నిన్ను ఇలా ఉంటేనే చూడాలనిపిస్తుంది నాకు అన్నాడు ఫణీంద్ర. ఆమెను అలాగే చేతుల్లోకి తీసుకుని గిరగిరా తిప్పి వదిలాడు. గోల్డ్ మెడల్ సాధించినట్లు పొంగిపోయింది నీలిమ. నీకేం తక్కువ చెప్పు, నువ్వెలా ఉన్నా జీవితాంతం నిన్నెంతో ఇష్టంగా చూసుకోగలిగే నేనున్నాను. ఇంతకన్నా నీకేం కావాలి అంటూ ముద్దుగా దగ్గరకు తీసుకున్నాడు. ఆనందం ఎక్కువై ఆమె మనసు పని చేయటం మానేసింది. భర్త తప్ప ఇంకో ప్రపంచం లేనిదానిలా మారిపోయింది. ఫణీంద్ర ఆఫీస్ నుండి రాగానే ఫ్రిడ్జ్లోంచి వాటర్ తీసి ఇచ్చింది నీలిమ. పద్మ భర్త సౌదీ వెళ్ళాడు. కొంతకాలం పద్మ ఇక్కడే ఉంటుంది. ప్రస్తుతం ఆమె ఉండటానికో ఇల్లు వెతికి పెట్టాలి. ఇంక ముందు ఆమెకేం కావాలన్నా నేనే చూడాలి. అది నా బాధ్యత. డబ్బు మాత్రం అతను పంపిస్తాడు. మంచినీళ్లు తాగుతూ నెమ్మదిగా చెప్పాడు ఫణీంద్ర. పద్మ ఎవరండి అడిగింది నీలిమ. ఆమె ఎప్పుడైనా భర్త దగ్గర మౌనంగా ఉంటుంది.
అతనంటే బోలెడు భయం, భక్తి, ప్రేమ, విధేయత ఉన్నాయి నీలిమలో. అంతకు మించిన కృతజ్ఞత ఉంది. పద్మ మా మామయ్య గారమ్మాయి. మన పెళ్లికి ముందు మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాం. ఆ నమ్మకంతోనే శారీరకంగా కూడా దగ్గరయ్యాం. కానీ మా మామయ్యకి పద్మాను నాకు ఇవ్వాలంటే రక్త సంబంధం అడ్డొచ్చింది. మా పెళ్లి ఆగిపోయింది. అయినా మనం అనుకున్నవన్నీ జరుగుతాయా? కోరుకున్నవన్నీ దక్కుతాయా? దేనికైనా అనుభవించే రాత ఉండొద్దు అంటూ బాధగా నుదురు రుద్దుకున్నాడు ఫణీంద్ర. అతని కళ్లలో ఉబికిన కన్నీటి పొర ఆమె కంటపడింది. బిత్తరపోయింది నీలిమ. తనింత దగ్గరగా ఉన్నా తన భర్తలో ఇంత అసంతృప్తి దేనికి? తనేమైనా లోపం చేస్తుందా? ఆత్మ పరిశీలన చేసుకుంది. అర్థం కాలేదు నీలిమాకి. మనసు లోతుని కొలిచే కొలబద్ద ఏ మనిషి దగ్గర ఉన్నా ఎదుటి మనిషి ఆడే విచిత్రమైన డ్రామాల్లో ఏ పాత్ర ఎప్పుడు ప్రవేశిస్తుందో సులభంగా గ్రహించవచ్చు. కానీ ఆ కొలబద్ద ఎవరి దగ్గర ఉంటుంది? తన భర్త తన ఎదుట వేరే స్త్రీ గురించి మాట్లాడటం, బాధపడటం భరించలేక భూమిలోకి కృంగిపోతున్న దానిలా నిలబడింది నీలిమ. ఓ క్షణం నీలిమ వైపు చూశాడు ఫణీంద్ర. శిలా విగ్రహంలా నిలబడ్డావెందుకు? వెళ్ళి కాఫీ కలుపుకురా నిర్లక్ష్యంగా ఆదేశించాడు. పద్మ రాకతో పువ్వులాంటి తను శిలా విగ్రహమైనందుకు అప్పటికప్పుడే తల బాదుకుని చావాలనిపించింది నీలిమకు. అతని కంట పడకుండా కన్నీళ్లు తుడుచుకుంటూ కిచెన్ రూంలోకి వెళ్ళింది. నీలిమ ఇచ్చిన కాఫీ తాగి బయటకు వెళ్ళాడు ఫణీంద్ర. రాత్రిపూట ఓ టైం అంటూ లేకుండా ఏదో ఓ టైంలో ఇంటికి రావడం అలవాటైంది ఫణీంద్రకి. నీలిమ అడగకముందే ఆఫీస్లో వర్క్ ఎక్కువైందంటూ స్నానం చేసి భోంచేసి మరో మాటకి అవకాశం ఇవ్వకుండా ఆమెని దగ్గరికి లాక్కుని పడుకుంటాడు. ఎప్పుడు చూసినా బిజీగా ఉన్నట్లు, ఏమాత్రం డిస్టర్బ్ చేసినా కోట్ల నష్టం జరిగినట్లు ఏదో ఆలోచిస్తూ మౌనంగా ఉంటాడు. మీరు ఆఫీస్కెళ్ళాక లక్ష్మి అని ఫోన్ చేశారండి. మ్యాటర్ ఏంటి? కళ్ళు మూసుకుని అడిగాడు. పిల్లలకి కాన్వెంట్ ఫీజు కట్టాలంట, ఇంకా ఏవో అవసరాలు ఉన్నాయట, 10,000 తీసుకుని మిమ్మల్ని రమ్మంది. ఎవరండి ఆ లక్ష్మి? ఎవరైతే నీకెందుకు? మ్యాటర్ చెప్పావు కదా, ఇక పడుకో, ప్రొద్దుపోయింది అంటూ ఆవులించాడు ఫణీంద్ర. మధ్యాహ్నం రోజా ఫోన్ చేసింది. వాళ్ల ఫాదర్కి ఒంట్లో బాగోలేదట, హాస్పిటల్లో చేర్పించాలంట. మిమ్మల్ని ఒకసారి రమ్మంది. ఈ రోజా ఎవరు? ఎవరైతే నీకెందుకు? తెలుసుకుంటేనే గాని నిద్రపోవా? పక్క మీద అనీసిగా కదులుతూ అడిగాడు ఫణీంద్ర. నీలిమాకు నిజంగానే నిద్ర పట్టటం లేదు. వాళ్ళెవరో వెంటనే తెలుసుకోవాలన్న కుతూహలం ఎక్కువైంది. ప్రాణానికి ప్రాణంగా భావించి మనస్ఫూర్తిగా ప్రేమిస్తూ ఎంతో అంకిత భావంతో కాపురం చేస్తున్న తన దగ్గర తన భర్త ఏదో దాస్తున్నాడన్న విషయం ఆమెకు స్పష్టంగా అర్థమవుతుంది. మీరు నా దగ్గరేదో దాస్తున్నారు. ఆ నువ్వో పెద్ద నక్సలైట్వి. భయంతో వణికిపోతూ నీ దగ్గర దాస్తున్నా. నక్సలైట్ని కాదు, మీ భార్యని కదా. వాళ్ళెవరో తెలుసుకోవలసిన అవసరం నాకుంది. నీకెందుకంత అవసరం? వాళ్లతో చేసేది నువ్వా నేనా? ఏదైనా అవసరమంటూ ఉంటే నాకే ఉంటుంది, నీకనవసరం. నేను నీ దగ్గరికి రావటం లేదా? నిన్ను సుఖపెట్టటం లేదా చెప్పు. అయోమయంగా చూసింది నీలిమ. నేను మీ భార్యను, మీరు నా దగ్గరికే రావాలి, నన్నే సుఖపెట్టాలి. ఇది ఎవరి దయా దాక్షిణ్యాల మీదనో జరిగేది కాదు. ఇది హక్కు. భార్యకి తెలియనంతటి అవసరాలు భర్తకెక్కడా ఉండవు. మీరు నన్ను తప్ప వేరే ఆడవాళ్లను ప్రేమించటం నేను భరించలేను. లేచి కూర్చున్నాడు ఫణీంద్ర. చేతిలో బెత్తం లేకుండా మాటలతో కొట్టాలని ఎందుకంత కష్టపడతావు? నాకసలు ప్రేమించటం వస్తే కదా నువ్వు భరించలేకపోవటానికి, తాపీగా అన్నాడు ఫణీంద్ర. అర్థం కానట్లు చూసింది నీలిమ. అనుభవించటం తప్ప ప్రేమించటం అనేది నా కాలేజీ డేస్లోనే లేదు. ఇప్పుడెక్కడి నుంచి వస్తుంది ప్రేమ? అసలు ప్రేమించటమంటే ఏమిటో కూడా నాకు తెలియదు. దానికోసం నా బుర్రను పాడు చేసుకోవలసిన అవసరం నాకెప్పుడూ రాలేదు అన్నాడు ఫణీంద్ర. మగవాళ్లంతా ఇలాగే ఉంటారా, లేక ఇతనొక్కడే ఇలా మాట్లాడుతున్నాడా అన్న అనుమానం వచ్చింది నీలిమాకు. వెరైటీ అనుభవాలకి అలవాటు పడి ఆడవాళ్లనిలా మోసం చేయటం నేరం కాదా అంది నీలిమ. చూడు నీలిమ, ఒకరినొకరం మోసం చేసుకోవటానికి మా మధ్యన కోట్ల విలువ చేసే బిజినెస్ ఏమీ నడవటం లేదు. వాళ్ళకి నాకు మధ్యన జరిగేవి కేవలం చూపులు, మాటలు, సినిమా కబుర్లు, కుటుంబ కబుర్లు, అంతేకాని కంప్యూటర్ కోర్సు కాదు నేర్చుకున్నాక ఫీజులు ఎగరగొట్టేయటానికి. ఆశ్చర్యపోయింది నీలిమ. పైగా నాకు దగ్గరయ్యే ఆడవాళ్లంతా జరిగిపోయిన తర్వాత ఆలోచించే మహామేధావులు. చెల్లని చెక్కులకి వాళ్లకి పెద్ద తేడా ఉండదు అన్నాడు ఫణీంద్ర. ఇతన్ని తీసుకెళ్లి దేశద్రోహుల పక్కన నిలబెడితే ఏమాత్రం తీసిపోడు అనుకుంది నీలిమ. అవసరం తీరాక ఆడవాళ్లకి మీరిచ్చే విలువ ఇదనమాట. ఎలాగైతేనే మీ తెలివితేటలతో వాక్చాతుర్యంతో అమాయకులైన ఆడవాళ్లను బాగానే వాడుకుంటున్నారు అంది నీలిమ.
ఈ విషయంలో ఎప్పుడు ఎవర్ని వాడుకుంటున్నారో, ఎవరు ఎవర్ని దోచుకుంటున్నారో కరెక్టుగా తూకం వేసే తూనికరాళ్లు ఎవరి దగ్గరా లేవు. తొందరపడి జడ్జిమెంట్ ఇవ్వకు అన్నాడు ఫణీంద్ర. మాట్లాడలేదు నీలిమ. చూడు నీలిమ, అందమైన స్త్రీని చూసినప్పుడు ఆకలితో నా కళ్ళు బావురుమంటాయి. తనివి తీరా ఆ స్త్రీని చూడందే వాటి ఆకలి తీరదు. ఆ స్త్రీలోని సౌందర్యాన్ని రకరకాలుగా ఊహించుకుంటూ జోకొట్టందే నా మనసుకు వేసే ఆకలి కేకలు ఆగవు. ఎలాగైనా ఎప్పుడైనా ఎక్కడైనా అవకాశం దొరికినప్పుడు ఆ స్త్రీని అనుభవించనిదే నా శరీరానికుండే ఆకలి తీరదు. నన్నేం చెయ్యమంటావ్? నేను మగవాడిని. నేనే కాదు, నాలాంటి మొగతనం ఉన్న ఏ మగవాడైనా నాలాగే చేస్తాడు. నన్నర్థం చేసుకో అన్నాడు ఫణీంద్ర. మగతనాన్ని ఓ అవార్డులాగా భావించి ఎందరో ఆడవాళ్ల జీవితాల్లోని నైతిక విలువల్ని కలుషితం చేస్తున్న ఇలాంటి భర్తల్ని అర్థం చేసుకుంటూ నోరెత్తకుండా బ్రతకటానికి నా భార్యలుండేది. చూడండి, మీ మాటల్లో కానీ చేతల్లో కానీ ఎటువంటి అపరాధ భావం మీకు కనిపించటం లేదు. ఇదే జీవితం అనుకుంటున్నారు. వయసులో ఉన్నారు కాబట్టి ఇలాగే జీవించాలనుకుంటున్నారు. జీవితంలో ఇంతకు మించిన సుఖము సంతోషం లేవనుకుంటున్నారు. కానీ మీరు చేస్తున్నది తప్పు అంది నీలిమ. కోపంగా చూశాడు ఫణీంద్ర. ఎంత చెప్పినా అర్థం చేసుకోకుండా తననే తప్పు పట్టి ఇది తప్పు తప్పు అంటూ సాగదీస్తున్న నీలిమాని చూస్తుంటే అతనిలోని సహనం పూర్తిగా నశించింది. నేను మొదటి నుండి ఇంతే, ఇంక ముందు కూడా ఇలానే ఉంటాను. నువ్వేం చేస్తావ్? మీ ఊరెళ్తావా? అక్కడ ఉండటానికి నీకో కొంప కూడా లేదు, తినటానికి తిండి కూడా లేదు. ఏ మాత్రం ఆర్థిక స్తోమత లేని అనాథవు నువ్వు. నేనింకా జాలిపడి నిన్ను పోషిస్తున్నానే కాని ఈ మాత్రం సుఖం నాకింకెక్కడా దొరక్క కాదు. అలా బయటికెళ్తే నన్ను నీకన్నా ఎక్కువగా చూసుకునే వాళ్ళున్నారు. లక్ష్మి దగ్గరేం తక్కువ? రోజా దగ్గర ఎంత కావాలంటే అంతుంది నేను అనుభవించడానికి. నీదో బాడీనా? నువ్వో మనిషివా? ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు నాకు తగిన దానివే కాదు. ఏదో జాలిపడి నీ దగ్గర పండుకుంటున్నాను గర్వంగా అన్నాడు ఫణీంద్ర. అతని మాటలు నీలిమాకు ఎక్కడ తగలాలో అక్కడ తగిలాయి. ఒకప్పుడు కుప్పపోసిన నాగరికతలా ఉన్న తను ఈ వయసులోనే తగనప్పుడు వయసు మళ్ళాక హృదయరాణి అవుతుందా అన్నట్లు నీకు చదువు లేదు, పల్లె తప్ప ప్రపంచం తెలియదు. వంట ఇండ్లు తప్ప మరో ఇండ్లు తెలియదు. అణిగి మణిగి పడుకోవటం తప్ప నా వైపు కన్నెత్తి చూడలేవు. ఇన్ని మాటలెప్పుడు నేర్చావు? చదువు లేకపోయినా నాకు మనసుంది, ఆలోచనలున్నాయి, తగిన విధంగా మాట్లాడే సంస్కారం ఉంది, జీవితానికి అతి ముఖ్యంగా అవసరమైన వ్యక్తిత్వం ఉంది అంది నీలిమ. ఉందిలే, ఎందుకు పనికిరాని నీకో బోడి వ్యక్తిత్వం. దాన్నలాగే జాగ్రత్త చేసి బ్యాంకు లాకర్లో దాచుకో. జీవితాంతం నిన్నది జాగ్రత్త చేస్తుంది. ఇంకొక్క మాట ఎక్కువ మాట్లాడావంటే చంపి పాతేస్తాను. ఆలోచనలో పడింది నీలిమ. కట్టుకున్న భార్య వెళ్ళి పోయిందంటే ఎలాంటి వాడికైనా తలవంపుగానే ఉంటుంది. నీలిమ ఎక్కడికెళ్ళిందో తెలియక ఫణీంద్ర మనసంతా పచ్చి పుండులా తయారయింది. ఫణీంద్ర అంటే సామాన్యుడు కాదు. పెళ్లికెళ్ళి పెళ్లి కూతురికి బీటెయ్యగలడు. చచ్చిన శవాన్ని కూడా కామదృష్టితో చూడగలడు. మరి భార్యనెందుకు నిలుపుకోలేకపోయాడు అని జనం రకరకాలుగా అనుకుంటున్నారు. సార్ అంటూ ఫణీంద్ర సీటు పక్కన ఎవరూ లేని సమయం చూసి చెవిలో చెప్పినట్లుగా చెప్పాడు ఆఫీస్లో అటెండర్. అతనికి ఫణీంద్ర దగ్గర ఆ విధంగా మాట్లాడే చెలువుంది. మంట పుడుతున్న మనసు పుండుపై మరింత కారం చల్లినట్లయినాయి అటెండర్ మాటలు. ఆఫీస్ అయ్యాక నేరుగా పద్మ దగ్గరికెళ్ళాడు. నీ దగ్గర డబ్బు లేదు, అప్పు తెమ్మంటే దొరకటం లేదంటావు. రోజు ఇలా వచ్చి నీ అవసరం తీర్చుకుని వెళ్తుంటే నా అవసరం పక్కింటి మగవాడొచ్చి తీరుస్తాడా? ఫణీంద్రను చూడగానే అంది పద్మ. ఆమెకు అవకాశం దొరికితే ఆకాశాన్నైనా తన్నగల సమర్థురాలని ఫణీంద్రకి తెలుసు. అయినా పద్మ అంటే ప్రత్యేకమైన అభిమానం అతనికి. నీలిమ ఉన్నప్పుడు కూడా పద్మ దగ్గరికి రాకుండా ఉండగలిగేవాడు కాదు. ఈ మధ్యన డబ్బు పిచ్చి బాగా ముదిరిపోయింది నీకు. నేను కనిపించినప్పుడు డబ్బు తప్ప నీకు మరేం కనిపించట్లేదు. పూర్తిగా డబ్బు మనిషివైపోయావు. మన సంబంధాన్ని వ్యాపారబద్ధంగా మార్చేస్తున్నావు. మానవ సంబంధాలతో నాకు పని లేదు ఫణీంద్ర. నాకు డబ్బు కావాలి. డబ్బుతో పని లేకుండా ఏ పని జరగటం లేదు. నీకు తెలియంది ఏముంది? జబ్బు చేసి హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బు కావాలి. ఒంటి నిండా బట్టలు కావాలంటే డబ్బు కావాలి. కడుపు నిండా తిండి తినాలంటే డబ్బు కావాలి. ప్రస్తుతం ఈ ఇంట్లో ఉండాలంటే డబ్బు కావాలి. రాత్రికి లైట్లు వెలగాలంటే డబ్బు కావాలి. నేను నీకు డబ్బే ఇవ్వనట్లు మాట్లాడకు పద్మ. నీ భర్త సౌదీ నుండి డబ్బు పంపిస్తున్నాడని అబద్ధం చెప్పి నీ మీద నేనెంత డబ్బు ఖర్చు పెట్టానో తెలియదా? నా దగ్గర సుఖం పేరుతో ఆ డబ్బుకి ప్రతిఫలం ఎప్పుడో అందుకున్నావు. ఇంకా ఎందుకు ఆ డబ్బు ప్రసక్తి? అవునులే, నీలాంటి దరిద్రులకి డబ్బు గుర్తుంటుంది, కానీ అనుభవించిన సుఖం గుర్తుండదు.
పద్మ కోపంగా అరిచాడు. ఎందుకంత కోపం? ఉన్నమాటేగా అంటున్నది. ఎప్పుడైనా నీలాంటి వాళ్లకి అందించే సుఖానికి ప్రోనోట్లను సృష్టించుకుంటేనే మాకీ పీడింపు లేకుండా పోతుంది. నీ తొందరపాటు మాటలతో నన్ను దూరం చేసుకుంటున్నావు. నేను నీ దగ్గరికి రావటం మానేశాక నా విలువేమిటో నీకు బాగా అర్థమవుతుంది. అంతటి అర్థవంతమైన మనిషివా నువ్వు? చూడు ఫణీంద్ర, నువ్వేదో ఇంద్రుడవని చంద్రుడవని అవతార పురుషుడవని భ్రమపడుతున్నట్టున్నావు. ఎలాంటి ఆడమనిషినైనా ఓ ఆట ఆడించగలనని విర్రవీగుతున్నావు. అదేమీ కాదు, నువ్వు మా దృష్టిలో ఓ ఆట బొమ్మవి, మనస్సుతో ప్రమేయం లేని ఓ తమాషా కీబొమ్మవి. నీతో ఆడే ఆట మా ఆడవాళ్లకి చాలా సులభం. ఆట ఆగిపోయాక నిన్ను మరిచిపోవటం కూడా అంతే సులభం. ఎందుకంటే నువ్వు ఎలాంటి ప్రిన్సిపుల్స్ లేకుండా అనేక పుష్పాలపై వాలే తుమ్మెదలాంటి వాడివి. బిగుసుకుపోయిన దారి వెంట నడవటం, చెప్పులో రాయి ఉంచుకొని పరిగెత్తడం లాంటిదని అతనికి అర్థమైంది. అందుకే అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేదు. కరెంట్ ఆఫీస్లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు భరణి. ఏదో యాక్సిడెంట్లో అతనికి మగతనం పోయినందువల్ల అతని భార్య అతన్ని వదిలేసి వేరొకరిని పెళ్లి చేసుకుని వెళ్లిపోయింది. ప్రస్తుతం నీలిమ భరణి దగ్గరున్నట్లు తెలుసుకున్నాడు ఫణీంద్ర. ఫణీంద్ర కన్నా వయసులో చిన్నవాడు భరణి. ఒకసారి చూస్తే మళ్లీ చూడాలనిపించే అందమైన రూపం అతనిది. కాలింగ్ బెల్ నొక్కగానే పనిపిల్ల వచ్చి తలుపు తీసింది. సార్ లేరు, మీరు మళ్లీ రండి ఫణీంద్రను చూడగానే అంది. నేను సారు కోసం రాలేదు, మేడంను పిలువు అన్నాడు. పనిపిల్ల పిలవకముందే ఫణీంద్రని చూసి హాల్లోకి వచ్చింది నీలిమ. అప్పటికే లోపలికొచ్చి సోఫాలో కూర్చున్నాడు ఫణీంద్ర. అతనికెదురుగా కూర్చుంది నీలిమ. అతన్ని చూస్తుంటే ఆమెలో ఎలాంటి భావం కలగటం లేదు. గడిపిన జీవితం అనుభూతి లేనిదైనప్పుడు ఎంతటి అనుబంధమైనా తేలికైపోతుంది. నీలిమ వైపు పరిశీలనగా చూశాడు ఫణీంద్ర. తన దగ్గర ఉన్నప్పుడు మాసిపోయిన రంగు వస్త్రంలా ఉన్న నీలిమ ఇప్పుడెంతో శ్రద్ధగా అలంకరించిన దేవతలాగా ఉంది. మీరెందుకొచ్చారో త్వరగా చెప్పండి. అవతల నాకు వంట పని ఉంది, లంచ్ టైంకి ఇంటికొస్తారైనా అంటూ తొందర చేసింది నీలిమ. నీలిమ, నిన్నెప్పుడైనా తిట్టానా, కొట్టానా? ఉన్న పలంగా నన్నొదిలి రావాల్సిన అవసరం నీకేమొచ్చింది? కట్టుకున్న భార్య కూడా తనకి తగ్గడని వదిలేసి వెళ్ళిన ఇతని దగ్గర నువ్వేం సుఖపడగలవు? నిన్నిలా చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుంది. నాతోరా వెళ్దాం అన్నాడు ఫణీంద్ర. ఫణీంద్ర దగ్గర దొరికే ఆ ఎంగిలి సుఖాన్ని భరించలేకే ఆ ఇంటి నుండి బయటపడి ఏ దిక్కు తెలియని స్థితిలో ఉన్న తనకి భరణి కనిపించి ధైర్యం చెప్పి ఆదుకున్నాడు. జీవితానికి శారీరక సుఖమే పరమార్థం కాదని భరణిని చూసి తెలుసుకుంది.
మాట్లాడవేం నీలిమా? నువ్వు నా భార్యవు. నీకు నేను తాళి కట్టాను. నువ్వు నాతోనే ఉండాలి. ఇలా ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు. కొంతకాలం మీ దగ్గర గడిపాక ఆ భార్య పోస్టు ఎంత నీచమైందో అర్థమైంది. భార్య అనే పదాన్ని విన్నా, ఆ స్థానాన్ని గుర్తు చేసుకున్నా అసహ్యం వేస్తుంది. అందుకే మీరు కట్టిన ఆ తాళికి, మంత్రాలకి నేను ప్రాధాన్యత ఇవ్వదలుచుకోలేదు. మీకేమైనా అవసరమనిపిస్తే వాటికి చట్టపరంగా తగిన ఏర్పాట్లు చేసుకుందాం అంది నీలిమ. దానికి నేను ఒప్పుకోను. నువ్వు నాతో రావాలి, నాతోనే ఉండాలి. నేను మీతో ఉంటే కొద్ది రోజులకి నేను కూడా మీలాగే మారే అవకాశం ఉంది అంది నీలిమ. కోపంగా చూశాడు ఫణీంద్ర. ఏమిటా తల తిప్పుడు మాటలు? మేము మగవాళ్లం కాబట్టి తప్పు చేసినా తలెత్తుకుని తిరగ్గలం. ఆడవాళ్లెవరూ అలా చెయ్యరు. అదంతా సులభం కాదు. అంత అవసరం కూడా ఆడవాళ్లకు ఉండదు. ఎందుకుండదు? ఆడవాళ్ల అందాలను చూసి మీ కళ్ళల్లో ఉండే ఆకలిని మీరు తీర్చుకుంటున్నప్పుడు అలాంటి ఆకలితో నిండిన కళ్ళు మా ఆడవాళ్లకి ఉండవా? సౌందర్య పిపాసతో సరికొత్త అనుభవాలను ఊహించుకుంటూ మీ మనసుకుండే ఆకలిని మీరు తీర్చుకుంటున్నప్పుడు అలాంటి ఆకలితో కూడిన మనసు మా ఆడవాళ్లకి లేదా? దొరికిన అవకాశాన్ని వదలకుండా అమాయకులైన ఆడవాళ్లను సొంతం చేసుకుంటూ మీ శరీరానికుండే ఆకలిని తీర్చుకుంటున్నప్పుడు అలాంటి ఆకలితో కూడిన శరీరం మా ఆడవాళ్లకి లేదా? ఎందరో ఆడవాళ్లకి మీ శరీరం పనికొస్తున్నప్పుడు మగవాళ్లకి మాత్రం మా శరీరం ఎందుకు పనికిరాదు? అడిగింది నీలిమ. మాట్లాడలేక తల వంచుకున్నాడు ఫణీంద్ర. చూడండి, తనని తాను పట్టించుకోకుండా తిరిగే మగవాడు భార్యను కూడా పట్టించుకోలేడు. అంత అవసరం కూడా అతనికుండదు. తనలో లేని విలువల్ని భార్యలో కూడా చూడాలనుకోడు. ఇంకా నేను మీ దగ్గర ఉంటే మీరు నన్ను కాపాడలేరు. నన్ను నేను కాపాడుకోలేను. మీ దగ్గర నాకు తగిన రక్షణ లేదని తెలుసుకున్నాకే నేనిక్కడికొచ్చాను అంది నీలిమ. వ్యక్తిత్వం లేని మనిషి జీవితంలో చాలా విలువైన దాన్ని పోగొట్టుకుంటాడని చిన్న వయసులో తన తండ్రి పదే పదే చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి ఫణీంద్రకి. మరిప్పుడు నా పరిస్థితి ఏమిటి? నాలో మగతనం లేనందువల్లనే నువ్విలా వదిలేసి వచ్చావని జనము నన్ను ఎద్దేవా చెయ్యరా? నేను దాన్ని తట్టుకోగలనా? నవ్వింది నీలిమ. కొన్ని సందర్భాల్లో మాటలే కాదు, నవ్వు కూడా మనిషినింతగా బాధ పెడుతుందని ఇప్పుడే తెలుసుకున్నాడు ఫణీంద్ర.
ఎందరో ఆడవాళ్లతో అక్రమ సంబంధం పెట్టుకు తిరిగే మీకు నేను భార్యగా ఉంటే నాలో ఆడతనం లేదని జనం నన్ను మాత్రం ఎద్దేవా చెయ్యరా? ఇది నీకు అవమానం కాదా? దీన్ని నేను తట్టుకోగలనా? ఏ రోజు ఏ సుఖవ్యాధి వస్తుందోనని హడలి చేస్తూ కాపురం పేరుతో నాలుగు గోడల మధ్యన మౌనంగా కుళ్ళిపోయే ఆ బ్రతుకు నాకొద్దు. మీరు వెళ్ళండి, ఇంకెప్పుడూ రావద్దు అంటూ కుక్కర్ విజిల్ విని వంటగదిలోకి వెళ్ళింది నీలిమ. అతను వెళ్తే తలుపేసుకోవడానికి సిద్ధంగా నిలబడి ఉన్న పనిపిల్లను చూసి బయటకు నడిచాడు ఫణీంద్ర. కంటికి నచ్చిన ప్రతి అందాన్ని శరీరంతో స్పృశించటం జరిగినప్పుడు ఎవరు ఎవరికి ఏమవుతారో, ఏ దారి ఎటుపోతుందో తెలియని సందిగ్ధావస్థ ఏ మనిషికైనా ఎదురవుతుంది. అప్పుడే మనిషి అవసరాన్ని మించి అడుగేయటం మానుకుంటాడు. ఆలోచిస్తూ నడుస్తున్న ఫణీంద్ర అడుగులు ఇప్పుడు ఆచితూచి పడుతున్నాయి.